చేయండి, షేర్ చేయండి. లోటస్ ఈవెంట్ అంటే కర్ణాటకలో నంబర్ 1 ఈవెంట్ అనమాట. అందరు లోటస్ ఈవెంట్లు అంటే ఈరోజు జనాలు మగపిల్లలు మెయింటైన్ చేస్తారు, కానీ మన ఇంటి ఆడపిల్ల లోటస్ ఈవెంట్ మెయింటైన్ చేస్తుందంటే ఆలోచించుకోండి.
ఇక్కడ అందరు ఆడోళ్ళే. మన లేడీస్ అన్నా తక్కువ కాదు, మగోళ్ళ కన్నా తక్కువగా ఉండకూడదు.
ఇవాళ లోటస్ ఈవెంట్ అంటే నైట్ టైం వెళ్ళి కూడా చేయాలి. ఎందుకంటే మన ఈవెంట్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి మీరు ఈవెంట్ చేపించుకొని చూడండి, మళ్ళీ మీరు గుర్తుంచుకుంటారనమాట. మన ఆడపిల్లలు తక్కువ కాదు, మగోళ్ళ కన్నా దూసుకుపోయే టైప్ అనమాట. మనం ఒక్కొక్క పని ఒక్కొక్క విధానం చూసుకుంటే మనకే డివైడ్ మైండ్ పోయింది అనమాట. ఇలా కూడా ఆడపిల్లలు ఈవెంట్లు చేస్తారా అని చెప్పేసి. అలాంటి ఈవెంట్లు మన కర్ణాటకలో హుబ్లీ అనే ఊర్లో మన అమ్మాయి చేస్తుంది. మన ఆడపిల్ల, తెలుగు ఆడపిల్ల, మన ఇంటి ఆడపిల్ల ఆశా జైన్. లోటస్ ఈవెంట్ అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి,
పేజ్లో ఫాలో చేయండి.
యూట్యూబ్లో కూడా ఉంది.
యూట్యూబ్లో కూడా ఉంది, ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి. ఏదైనా ఈవెంట్స్, ప్రపోజల్, మ్యారేజెస్ ఏదైనా మేము చేస్తామండి. ఒకసారి ఫాలో అవ్వండి మా పేజ్. Thank you.
Miss అవ్వకాకండి.
వియావి మేష్ కరావు.
పెళ్ళి కూడా చేస్తాం.
పెళ్ళి కూడా చేసేస్తారండి. మా అన్నయ్య పెళ్ళి, మా అన్నయ్య పిల్లల పెళ్ళిళ్ళు, మా చెల్లెల పిల్లల పెళ్ళి, మా అక్కయ్య పిల్లల పెళ్ళి మొత్తం ఈ అమ్మాయికి అప్పచెప్పాం. మేము మాత్రం హ్యాపీగా కూర్చున్నాం అనమాట. మేము ఎక్కడా టెన్షన్ లేకుండా అట్లా డబ్బులు కట్టరా అట్లా అప్పు చెప్పేసి అంతా చూసేసుకున్నాం అనమాట. అట్టంటే ఆడపిల్ల కొంచెం కాపీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా చూడాలనుకుంటే కూడా ఆల్బమ్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఈవెంట్ మాత్రం ఇన్స్టాగ్రామ్ పేజ్లో మొత్తం ఉంటుంది, చూసుకోవచ్చు.
Insta page.
Thank you. ఇంకోటి మిస్ మాత్రం చేయకాకండి ఇలాంటి.